శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమహత ముఖ్యంగా రాహుకేతువులు మనకు దీర్ఘకాలిక గ్రహాల్లో శని గురు రాహుకేతువులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి ఈ పాపగ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధిక ప్రాధాన్యత పాపగ్రహం కేతు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహుకేతువుల వల్ల మనకేమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతు అని మిగతా అంతా కూడా తల కాకుండా ఉండేటువంటిదంతా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్పం ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్యచంద్రులను మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళక నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుత బాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహుకేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ అలానే కేతు ఉంటే కనుక ఈ యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ ఈ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైనటువంటి వ్యాధులకి గురి చేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రాహుకేతులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానాల్లో ఉండడం ముఖ్యంగా పాపులు మూడు ఆరు పదకొండు మనం గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల త్రికోణాలు స్వచ్ఛ క్షేత్రాలు అనేటువంటివి రాహుకేతులు లేవు కానీ కొన్ని మతాంతరాల్లో మనకు ఉచ్చక్షేత్రాలు స్వచ్ఛ స్వక్షేత్రాలని త్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుందాము ఇవి ఎప్పుడు కూడా వక్రగతయి జరుగుతూ ఉంటాయి రాహుకేతువులు కాబట్టి వాటి యొక్క పరిమాణం మనం చూసి తద్వారా రాహుకేతుల యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం రాహుకేతుల మార్పు మే పద్దెనిమిది నుంచి జరగబోతుంది ద్వాదరాశి వారికి రాహుకేతుల మార్పు వల్ల శుభ అశుభ స్థితులు కలుగుతున్నాయి మరి మనకు ప్రస్తుతము తులారాశివారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము తులారాశి వారికి పదకొండవ స్థానంలో కేతు ఐదవ స్థానంలో రాహు సంచారం చేస్తున్నాడు మరి తులారాశి వారికి ఈ ఐదవ స్థాన సంచారంలో ఏ విధంగా ఉంటుందయ్యా రాహు అనేది తెలుసుకుందాం పుత్రవైరం రూపాత్ పూజ్యం కాల త్రికమణ భోజనం పుణ్యం రుణపుణ్యం పంచమస్థోపణిహే అయ్యా సంతానంతో విరోధాలుంటాయి అంటే విరోధం అనంటే ఇక్కడ సంతానము చిన్నవాళ్ళై ఉండొచ్చు పెద్దవాళ్ళై ఉండొచ్చు మీ మాట వినకపోవటం చెప్పిన మాట వినకపోవటం లేతే సంతానము చదువుకోమన్నా కూడా కొంతవరకు మొన్న ఏదో చెడ్డగా చూడటం ఎప్పుడు ఇదేనా అని తర్వాత సంతానం వలన నష్టము కూడా కొంతవరకు ఏర్పడే అవకాశం ఉంది ప్రజు సన్మానం అంటే రాజులు గుర్తిస్తారు మిమ్మల్ని తులారాశివారు రాజ సమానమంగా మేము గుర్తించే అవకాశం ఉందని వేళ తప్పినటువంటి భోజనాలు ఉంటాయి అవునండి ఎందుకంటే కష్టపడే కాలం ఉంది కాబట్టి వేళ తప్పిన భోజనం అనేటువంటిది ఉంటుంది కాబట్టి సరైన ఇదితో కొద్దో గొప్ప స్వల్పమైన ఆహారం తీసుకోవటం అనేది మంచిది తర్వాత ఏదైనా అతి అమితంగా తినకన్నా మితంగా తినండి అలానే ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి మంచి ఆరాధించేటువంటి వారు కానీ అలా దొరికే అవకాశం ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా రాజ్యపూజత గౌరవాలకు ఎటువంటి హాని లేకుండా ఉంటుంది ఒక్క రీత్యా మాత్రం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది ఈ యొక్క రాహు పంచమ స్థాన సంచారం మనం కేతు చూసుకున్నట్లయితే ఏకాదశంలో ఉన్నాడు కేతు గజ సంగక్షరాధి సుభోజనం అంటే ఏకాదశంలో కేతువు గజముకు సమానమైనటువంటి వాహనాలు ఎక్కడం అంటే అధునాతనమైనటువంటి టెక్నాలజీ కలిగేటువంటి వాహనాలు ఎక్కటం కానీ నూతనమైనటువంటి వస్తువు కొనటం కానీ లేదా నూతన వాహనాలు కొనటం కానీ అలానే భోజన సౌక్యం కానీ పశుసంపద పాడి పరిశ్రమ చేసేటువంటి వారికి లాభం చేకూరే అవకాశం ఉందని నూతన వస్త్రాలు రంగురంగుల వస్త్రాలు అనేక రకాలైనటువంటి వస్త్రాలు కొనుగోలు చేయటం కానీ అలానే కొనుగోల్లో కొంతవరకు లాభసాటిగా భూలాభాలు ఉండడం కానీ నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం కానీ అలానే అనేక రకాలైనటువంటి లాభాలు పొందటము సుగంధము ఇలాంటి చేసే చేసేవారికి లాభం చేకూరటం ఇలా అనుకోకుండా కొంత కలిసి రావటం డబ్బులు కానీ వృత్తిరిత్యా కానీ ఇలా అన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం పేరు ప్రతిష్టలు కానీ ఇవన్నీ విధాలుగా కేతు అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మొత్తం మీద తులారాశి వారికి స్వల్పమైన అవయోగాన్ని ఇస్తున్నాడు రాహు కేతు రాహు యోగాన్ని ఇస్తున్నారు ఈ యోగం ఇచ్చేటువంటి సమయంలో ఇంకా మంచిదైన యోగాన్ని పొందాలంటే దుర్గాదేవి ఆరాధన దుర్గా సప్తశితి స్తోత్ర భరణం కానీ చేసుకోవటం వల్ల దుర్గా సూక్త మరణం చేసుకోవటం కానీ అలా మంత్రోపాసన దీక్షగా చేసుకోవటం మంచి ఫలితాలు గోచరిస్తాయి ఈ యొక్క తులారాశి ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం ముసుగు దొంగలు ఎక్కువ ఉండటం ముసుగు దొంగలంటే మోసపూరితమైన ఆలోచన అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా నష్టం కావటం అలానే కేతువు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరుచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందటం లైవ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడనిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడ పడిపోవటం అంటే ఆచార వ్యవహారాల్లో మార్పు రావటం లాంటి కేతు సూచిస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మన ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రాహుకేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడు పరి ఉంటాయి ఎప్పుడు కూడా కలవ్వది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తుంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం సర్పదోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళ అట్లానే పితృశాపాలని ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనం సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ రాహుకేతులకు సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అవందరూ కూడా చేసుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ఆ రాహుకేతుల అనుగ్రహాన్ని కూడా పొంది సకలము కూడా అభీష్ట సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీమార్